హలో అండి, నేను మీ చేతన్ హాసిని. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈ రొటీన్ వచ్చి సాటర్డే రొటీన్. నేనైతే ఉదయం లేచి 5 o'clock లేచుకున్నాను. నీళ్ళ చల్లి రంగోలి వేసుకున్నాను. తర్వాత నీళ్ళ కాగబెట్టుకున్నాను. స్నానం చేసుకున్నాను. స్నానం చేసిన తర్వాత వంట చేస్తున్నాను. ఈరోజు గుడికి వెళ్తామని తాలింపు అన్నం చేస్తున్నాను. స్టవ్ అంటించుకున్నాను. కడాయి పెట్టుకున్నాను. కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకున్నాను. 2 స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు వేసుకుంటున్నాను. ఆవాలు చిటపట అయినాక ఇప్పుడు పల్లీలు వేసుకుంటున్నాను. పల్లీలు వేసుకొని వన్ టైం కలుపుతున్నాను. ఈ రైస్ చాలా బాగుంటుంది ఇలా చేస్తే. ఇప్పుడు ఎండుమిర్చి పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఇది ఎండుమిర్చి పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు కట్ చేసిన ఆనియన్ వేసుకుంటున్నాను. వేసుకొని మరో టైం ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా చేస్తే చాలా రుచిగా చాలా టేస్ట్గా ఉంటుంది. సింపుల్గా తయారు చేసుకోవచ్చు. 5 నిమిషాలు తయారు చేసుకోవచ్చు. కట్ చేసిన టమాటా ముక్కలను వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకున్నాను ఒక 5 నిమిషాలు. ఇప్పుడు సాల్ట్ హాఫ్ స్పూన్ వేసుకున్నాను. పసుపు కొంచెం వేసుకొని కలుపుతున్నాను. ఇప్పుడు టమాటా ముక్కలు ఉడికిన తర్వాత మనం ముందుగా వండిన అన్నాన్ని వేసి కలుపుకుంటున్నాను. ఇదైతే 5 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. సులువుగా తయారైపోతుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మనము ఎక్కడికైనా వెళ్ళినప్పుడు సింపుల్గా తయారు చేసుకోవచ్చు. 5 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. నాకైతే 5 నిమిషాల్లో తయారు చేసుకున్నాను. మేమైతే ఈరోజు గుడికి వెళ్తామని తాలింపు అన్నం చేసుకుంటున్నాను. చేసుకున్న తర్వాత చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. పిల్లలు ఇష్టంగా తింటారు. మీరు ఒక ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందని నాకు కామెంట్ చేయండి.
అన్నం చేసుకున్నాను. కొంచెం ఇప్పుడు లెమన్ కొంచెం వేసుకొని కలుపుతున్నాను. ఇప్పుడు లెమన్ వేస్తే చాలా రుచికరంగా ఉంటుంది, చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. తర్వాత మా అమ్మాయికి, మా సామికి, మా అబ్బాయికి లంచ్ బాక్స్ వేసుకున్నాను. మా సామి అయితే పూజ చేసుకుంటున్నారు. మా సామి లేసి ఉదయమే లేసి స్నానం చేసి పూజ చేసుకుంటున్నారు. తర్వాత గుడికి వెళ్తామని మా స్వామి పూజ చేసుకున్నారు. తర్వాత పూజ చేసుకున్న తర్వాత మేమైతే ఇంటి నుంచి బయలుదేరి గుడికి వెళ్తున్నాము. యా గుడికి అంటే అయ్యప్ప స్వామి గుడికి వెళ్తున్నాము. ఎక్కడ ఉందంటే హొసూరులో ఉంది ఈ గుడి. గుడి అయితే చాలా బాగుంటుంది. బయలుదేరి 7 o'clock బయలుదేరి గుడికి వెళ్తున్నాము. మా అమ్మాయి అయితే చూడండి ఫ్రెండ్స్, మీకు హాయ్ అని చెప్తా ఉంది. మా అమ్మాయికి అయితే అల్లరి. బయలుదేరి గుడికి వచ్చాము. ఈ గుడి అయితే చాలా బాగుంది చూడండి. ఈరోజు అయితే రష్ ఎక్కువగా ఉంది. మా అబ్బాయి స్వామి ప్రదక్షిణాలు చేశారు. పూజ చేసుకుంటున్నాము. అక్కడ చేసుకున్న తర్వాత ఇప్పుడు ప్రదక్షిణాలంతా తిరిగి చేసుకున్నారు. తర్వాత అక్కడి నుంచి బయలుదేరి ఇంటికి వస్తున్నాము. మేమైతే పూజ చేసుకున్న తర్వాత అక్కడి నుంచి బయలుదేరి ఇంటికి బయలుదేరి వస్తున్నాము. మా అమ్మాయి చూడండి గాడి ఎక్కుతా ఉంది. బయలుదేరి ఇంటికి వచ్చిన తర్వాత మా స్వామికి అన్నం వేసిస్తున్నాను. తర్వాత మా అమ్మాయికి కూడా వేసిచ్చాను. వాళ్ళిద్దరూ తింటున్నారు. పిల్లలేమో తిన్నారు. వాళ్ళ లంచ్ బ్యాగ్స్ వేసుకున్నాను. వాళ్ళేమో స్కూల్కి బయలుదేరుతున్నారు. మా అమ్మాయి చూడండి ఫ్రెండ్స్, మీకు బాయ్ చెప్పి వెళ్తున్నది.
హాయ్ ఫ్రెండ్స్, స్కూల్కి పోయి వస్తాం. ఈవినింగ్ వస్తాం. బాయ్.
పిల్లలకి బస్సు వచ్చా, పిల్లలని బస్సు ఎక్కించాను. అక్కడి నుంచి వచ్చి పాత్రలు ఉందని పాత్రలు కడుగుతాను. గ్యాస్ అంతా తుడుచుకుంటున్నాను. నాకైతే ఎప్పుడు క్లీన్గా ఉండాలి, ఇల్లంతా క్లీన్గా శుభ్రంగా ఉంచుకోవాలి. చాలా ఇష్టంగా ఇలా చేస్తే చాలా ఇష్టంగా ఉంటుంది. మనము ఇల్లంతా నీట్గా పెట్టుకోవాలి, అప్పుడు చాలా బాగుంటుంది. పాత్రలు ఉండా పాత్రలు కడుగుతున్నాను. నాకైతే ఒక్క నిమిషం తీరిక లేదు ఫ్రెండ్స్.
ఉదయం లేస్తే సాయంత్రం దాకా పని ఉంటుంది. అందరూ అంటారు హౌస్ వైఫ్ అంతే ఖాళీగా ఉంటారని చెప్తారు దాని ఫ్రెండ్స్. ఇంకేం పని, పిల్లలు వెళ్ళిపోతే ఏం పని, ఇంట్లో ఖాళీగా ఉంటారని చెప్తారు. వాళ్ళకేం తెలుసు, ఉదయం లేస్తే సాయంత్రం దాకా పని ఉంటుంది. ఉదయం లేస్తే వంట చేసిన తర్వాత పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి పంపించాల, తర్వాత ఇంకా ఉండే పనులంతా చేయాల. చెప్పే వాళ్ళంతా చెప్తారు, వాళ్ళకేం తెలుసు, మన పని మనకుదా తెలుసు. అందరూ అంటారు దాన్ని ఖాళీగా ఉంటారు, ఖాళీ హౌస్ వైఫ్ అంటే ఖాళీగా ఉంటారు అని చెప్తారు. సాయంత్రం దాకా ఒకే పని ఉంటుంది దాని ఫ్రెండ్స్. అందరూ హౌస్ వైఫ్ చెప్పండి మీరు, ఉంటుందా లేదా? ఉదయం లేస్తే సాయంత్రం దాకా పని ఉంటుంది. నేనైతే పాత్రలంతా కడుక్కున్నాను, సింక్ దగ్గర అంతా కడుక్కున్నాను. తర్వాత బట్టలు ఉందని బట్టలంతా ఉతికి ఆరబెట్టుకున్నాను. నాకైతే బట్టలంతా ఉతికి ఆరబెట్టుకున్నాను. టైం అయితే 11:30 అవుతుంది. నేను ఇంకా అన్నం తినలేదు. అన్నం తిన్న తర్వాత ఆఫ్టర్నూన్కి లంచ్ తయారు చేయాలి. లంచ్ అయితే తయారు చేసుకోవాలి.
హాయ్ అండి, టమోటో వంకాయ పచ్చడి చేసుకుంటాం రండి. కావాల్సిన పదార్థాలు: కట్ చేసిన టమోటో, కట్ చేసిన వంకాయలు 4 తీసుకున్నాను, వెల్లుల్లి అల్లం తీసుకున్నాను, పచ్చిమిర్చి, ఆనియన్, ఆయిల్, ధనియాల పొడి, చిల్లీ పౌడర్. తయారు చేసుకుంటాం రండి. నేనైతే కడాయి పెట్టుకున్నాను. ఇప్పుడు కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ 3 స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు హాఫ్ స్పూన్ తీసుకుంటున్నాను. ఆవాలు చిటపట అయినాక కట్ చేసిన ఆనియన్ తీసుకుంటున్నాను. తీసుకొని వన్ టైం కలుపుతున్నాను. ఈ ఆనియన్ కొంచెం గోల్డెన్ కలర్ కావాలి. ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ ఉడికిన తర్వాత పచ్చిమిర్చి 3 తీసుకున్నాను. తీసుకొని వేసుకుంటున్నాను. ఈ టమోటా పచ్చడి చాలా రుచిగా చాలా బాగుంటుంది ఇలా చేస్తే. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి, అల్లం చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను, దీంట్లో వేసుకుంటున్నాను.
ఇప్పుడు కరివేపాకు వేసుకుంటున్నాను. కరివేపాకు వేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసిన వంకాయలను వేసుకుంటున్నాను. నేనైతే 3 వంకాయ తీసుకున్నాను, చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను, వేసుకుంటున్నాను. వేసుకొని వన్ టైం కలుపుతున్నాను. ఇది ఆయిల్లో బాగా ఫ్రై కావాలి, బాగా ఫ్రై కావాలి. వంకాయ వేసుకున్న తర్వాత 2 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత 2 నిమిషాలు ప్లేట్ క్లోజ్ చేస్తున్నాను. ఇప్పుడు ప్లేట్ తీసి చూస్తాం రండి. చూడండి, ఇప్పుడు వంకాయ కొంచెం ఉడికింది. ఇప్పుడు కట్ చేసిన టమోటాలని వేసుకోవాలి. టమోటా వేసుకున్నాను. టమోటా వేసుకొని వన్ టైం కలుపుతున్నాను. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే తొందరగా ఉడుకుతుంది. సాల్ట్ ఒక స్పూన్ వేసుకుంటున్నాను. వేసుకొని కలుపుతున్నాను. ఇది చపాతీకి, రైస్కి చాలా బాగుంటుంది, ఇడ్లీకి అన్ని దానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు ధనియాల పొడి 1 స్పూన్ తీసుకున్నాను. మీకు కావాలంటే కారం వేసుకోండి. నేను పచ్చిమిర్చి 2 వేసుకున్నాను. చిల్లీ పౌడర్ కొంచెంగా వేసుకుంటా ఉన్నాను. మీకు కావాలంటే వేసుకోండి. నాకు కొంచెం కారం కావాలని వేసుకుంటున్నాను. పసుపు హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను. వేసుకొని కలుపుతున్నాను. ఇప్పుడు మరో టైము ప్లేట్ క్లోజ్ చేస్తున్నాను. స్లిమ్లో పెట్టుకోవాలా, 5 నిమిషాలు స్లిమ్లో పెట్టుకోవాలి. ప్లేట్ తీసి చూస్తాం రండి. చూడండి, ఉడికింది. వన్ టైం కలుపుకోవాలి. నేనైతే ఇట్లే పాముతాను. ఇట్లా చేస్తే చాలా రుచిగా చాలా బాగుంటుంది.
ఇలా పాముకున్నాను చూడండి, ఇలా ఉంది. మీకు కావాలంటే కొంచెం వాటర్ వేసుకోండి. ఈ టమోటో పచ్చడి చాలా బాగుంటుంది. టమోటో వేసుకున్నాను దాని ఫ్రెండ్స్. వంకాయ టమోటో పచ్చడి చాలా బాగుంటుంది. రైస్కు బాగుంటుంది, చపాతీకి, ఇడ్లీకి, అన్ని దానికి బాగుంటుంది. ఇప్పుడు కావాలంటే వాటర్ వేసుకోండి. నేనైతే కొంచెంగా వాటర్ వేస్తూ ఉన్నాను, మీకు కావాలంటే వేసుకోండి. వేసుకొని ఒక 2 నిమిషాలు స్లిమ్లో పెడతాను. టమోటో పచ్చడి రెడీ అయిపోతుంది. రుచికరమైన టమోటో వంకాయ పచ్చడి 10 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. మీరు ఒక ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. రైస్కి, చపాతీకి, ఇడ్లీకి, అన్ని దానికి చాలా బాగుంటుంది. ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. పిండి అయితే 10 నిమిషాలు నానబెట్టుకున్నాను. ఇప్పుడు చపాతీ చేసుకుంటాం రండి. ఇప్పుడు పెనుము వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఉజ్జిన చపాతీని వేసుకుంటున్నాను. వేసుకొని ఆయిల్ కొంచెం వేసుకుంటున్నాను. గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకోవాలా. ఇప్పుడు తిప్పి వేసుకుంటున్నాను.
చపాతీ టమోటో చట్నీ చేసుకున్నాను. తర్వాత 3:30కి తింటున్నాను. నాకైతే ఒక నిమిషం తిరగలేదు ఫ్రెండ్స్. ఇంకపై 4 o'clock పిల్లలు వస్తారు, పిల్లలని చూడాలి. బట్టలంతా ఉతికి ఆరబెట్టుకున్నాను. తర్వాత బట్టలు ఆరిన తర్వాత తీసుకువచ్చి మడత పెట్టుకున్నాను. ఇకపై పిల్లలు వస్తారు, పిల్లలని చూడాలి. తర్వాత పూజ మా అబ్బాయి స్వామి స్కూల్ నుంచి వచ్చారు. స్నానం చేసుకొని పూజ చేసుకుంటున్నారు. ఉదయం సాయంత్రం ఇంట్లోనే పూజ చేసుకుంటున్నారు. ఉదయం అయితే మేము గుడికి తీసుకువెళ్తాం. నాకైతే సాటర్డే రొటీను ఇలా జరిగింది. మీకు ఎలా జరిగిందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని తాకండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు బాగుండాలని నేను కోరుతున్నాను. మరో వీడియోలో కలుస్తాం.
Thank you. Thank for watch. Thank you. Bye.